అన్న అందరికైతే హాయ్ అన్న. ఈరోజు అయితే మళ్ళీ పొలం కాడికి అయితే వచ్చిన. ఈరోజు నీళ్ళైతే మొత్తం కంప్లీట్, అంటే లాస్ట్ వేసేసిన. ఇక మళ్ళీ వేయమన్నట్టు కోసేయడమే డైరెక్ట్. ఒకసారి అయితే మీకు చూపిస్తా చూడండి ఏ విధంగా ఉందనే పొలం. మీది కూడా ఇదే విధంగా ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి అన్న. కొంచెం సపోర్ట్ అనేది చేయండి అన్న, లైక్ చేయండి, కొంచెం subscribe చేసుకోండి. నేను వీడియో పొద్దున పెట్టినా మన ఫార్మర్సు ఫార్మర్నే సపోర్ట్ చేయాలి అని subscribe గారు అని చెప్తే ఓన్లీ 3 మెంబర్స్ అయ్యారు, ఓన్లీ 3 మెంబర్స్. సర్లే వదిలేయండి దాని గురించి కానీ ఓకే, అయిన కాడికైనా సరే సంతోషమే. ఓకేనా? ఒకసారి అయితే మీకు చూపిస్తా చూడండి ఒకసారి పొలం ఏ విధంగా ఉందనేది చూడండి. ఇటు మొత్తము అంటే ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది వాటర్ లేక మొత్తము. ఇక్కడ నుంచి అయితే మంచిగా ఉంది కొద్దిగా. అప్పుడు మూడు ట్రాక్టర్లు అవుతుండే, ఇప్పుడు 2 కూడా అవుతుందా కాదా అని భయం వేస్తుంది. ఇక్కడ అయితే కట్టేస్తున్నాయి ఇక లాస్ట్ కదా, వాటర్ అనేది కిందికి వెళ్ళకుండా ఇక్కడ కట్టేస్తున్నా వాటర్. చూడండి అన్న ఒకసారి అయితే పొలం మీది కూడా అంటే కోసిర్రా కోయలేరా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. మనకు కోయడానికి ఇంకా 15 రోజులు టైం పడుతుంది. ఓకేనా? కొంచెం subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ని అయితే ప్లీజ్ అన్న. అందరికీ అన్న అక్క కొంచెం సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి ప్లీజ్. ఓకే, ఉంటా మరి, బాయ్ అందరికీ.